మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ప్రార్థన డైరెక్ట్గా దేవుడు వింటున్నాడు. నీ ప్రార్థనకి దేవుడు కూడా డైరెక్ట్గా జవాబు ఇచ్చే దేవుడే ఉన్నాడు. హల్లెలూయా. ఏదైనా దేవుడు చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి దేవుడి సన్నిధిని ఆహ్వానిద్దాం. ఈ ఓబేదెదోము భయపడలేదు, మందసం రాని దేవుడి సన్నిధానం వస్తే ఒకవేళ చనిపోతామో ఏమవుతామో మా కుటుంబం ఏమవుతుందో భయపడలేదు, కానీ ధైర్యంగా మరి దేవుడి సన్నిధానాన్ని మరి రప్పించినట్లుగా మనం చూస్తున్నాం. 3 నెలల్లో మరి ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా ముందు లేఖనాలకు వెళ్తే ఆయన కుటుంబం అంతా కూడా ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని పరిచర్యలో మరి ఎంతో మరి కష్టపడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని పరిచర్యలో బాగా వాడబడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని అంతగా మరి ప్రేమించాడు కాబట్టి ఆ కుటుంబాన్ని అంతటిని కూడా మరి దేవుడి సన్నిధిలో మరి నడిపించేవారుగా ఉంటున్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం కూడా దేవునిలో ముందుకు సాగేవారుగా ఉందాం. ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనం చూద్దాం. ఆదికాండము 18వ అధ్యాయం 19వ వచనం.
ఎట్లనగా యెహోవా అబ్రాహామును గూర్చి చెప్పినది అతనికి కలుగుజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గములు గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాననెను.
ఎట్లా యెహోవా అబ్రహాము గూర్చి చెప్పినది అతనిని కలుగు చేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గము గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది. ఇక్కడ ఎవరు ఎవరి గురించి చెప్తున్నారు? దేవుడే అబ్రహాం గురించి చెప్తున్నాడు. అబ్రహాం దేవుడి గురించి చెప్పట్లేదు, దేవుడే అబ్రహాం గురించి చెప్తున్నాడు. యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగు చేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని నెరిగి ఉన్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడే చెప్తున్నాడు, నా యొక్క కట్టడలు నా యొక్క విధులు అబ్రహాం గారు వారి పిల్లలకి ఆయనే చెప్తారని దేవుడే చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. మరి దినాన మరి దేవుని గురించి మనం పిల్లలకి చెప్తున్నాం లేదా? దేవుని గురించి మనం ఎలా ఉండాలి? మన జీవితంలో చేసే కార్యాలు దేవుడి దగ్గర చెప్పేవారుగా ఉంటుండాలి. పిల్లలకి చెప్పేవారుగా ఉంటుండాలి. చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్ని ఎలా ఉండాలి? దేవుని యొక్క భయభక్తుల్లో పెంచేవారుగా ఉంటుండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనమైతే మధ్యలో దేవుని తెలుసుకున్నాం, కానీ మన ద్వారా మన పిల్లలైతే మరి మొదటి నుంచి కూడా ఏం చేస్తున్నారు? దేవుని తెలుసుకునే వాళ్ళని ఎలా ఉండాలి? దేవునిలో మరి బలమైన మరి బాణలుగా దేవుని కోసం అనేకమైన కార్యాలు చేసేవారుగా మనం వాళ్ళని తయారు చేసేవారుగా ఉంటుండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లలకి మన దేవుని యొక్క మరి లేఖనాల గురించి చెప్పేవారుగా ఉంటూ ఉండాలి. మరి ఇండియా దేశంలో ఉన్నప్పుడు నేను నేను వెళ్ళే సంఘం మరి మొదట్లో దేవుణ్ణి మరి తెలుసుకున్నప్పుడు నేను వెళ్ళే సంఘం మహానీయ మందిరం అంటే ఇండియా రామచంద్రపురంలో ఉంది. ఆ పాస్టర్ గారు పాస్టర్ గారు నేను అక్క అక్క అని పిలుస్తూ ఉంటాను. రెండో బాబు పుట్టినప్పుడు ఆ అబ్బాయి జోసఫ్ హోసన్న, ఆ అబ్బాయి పుట్టినప్పుడు ఎప్పుడు నా అక్క వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. నాకు ఆ పని అయిపోతే నేను ఎప్పుడూ కూడా పాస్టర్ గారి ఇంట్లోనే ఉంటూ ఉండేవాడిని. పిల్లలు బాబు పుట్టిన తర్వాత మనం పిల్లలు మనం చిన్నప్పుడు ఏం చందమామ రావే జాబిల్లి రావే అని పాటలు పాడుతుండేవాళ్ళం. కానీ అక్క ఆ చిన్న బాబుని ఒళ్ళో పెట్టుకుని దేవుడి పాటలు పాడుతుండేది. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే దేవుని పిల్లలు మనం ఏం పాటలు పాడాలి? చందమామ రావే జాబిల్లి రావే అని పాటలు పాడకూడదు, కానీ దేవుని యొక్క పాటలు పాడుతుండాలి. హల్లెలూయా. అంటే చిన్నప్పటి నుంచి కూడా దేవుని యొక్క పాటలు మనం మన ఒడిలో పిల్లల్ని పడుకోబెట్టుకుని వాళ్ళని చిన్నప్పటి నుంచి జోల పాటలకు బదులుగా కొంతమంది పడుకుని హల్లెలూయా జోల పాటలు పాడకుండా దేవుని యొక్క పాటలు పాడేవారుగా ఉంటారు చిన్నప్పటి నుంచి కూడా. మరి మోషే గారు ఎందుకు ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించారు? మోషే గారు ఎందుకు ఐగుప్తుడు ఇశ్రాయేలు హెబ్రీయుడు కొట్టుకుంటున్నప్పుడు మరి వాళ్ళిద్దరినీ కూడా ఏం చేశాడు? ఐగుప్తు ఇంట్లో పెరుగుతూ కూడా ఐగుప్తుడిని చంపేశాడు, హెబ్రీని వదిలినట్లుగా మనం చూస్తున్నాం. అంటే మరి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ అమ్మ ఏం చేసింది? మరి దేవుడి గురించి చెప్పినట్లుగా దేవుడు పాటలు పాడినట్లుగా చూస్తుంది. కాబట్టి మోషేని దేవుడు నాయకుడిగా ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన పిల్లలు కూడా దేవుని కొరకు అటువంటి కార్యాలు చేయాలంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి ఏం చేయాలి? మరి దేవుడి గురించి చెప్పేవారు ఉంటూ ఉండాలి. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను కూడా మరి నేను మా భార్య ఇక్కడ ఉన్న మా కుమారుడు మరి ఇండియా దేశంలో మేము కూడా నాలో అదే నాలో వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాడిని ఇంకా దేవుళ్ళు చిన్నప్పటి నుంచి కూడా దేవుళ్ళో వాడిని దేవుడి గురించి చెప్పాలి. నేను దూరంగా ఉన్నా వాడికి దేవుడి గురించి చెప్పాలి. ఇంకా నేను వాడిని చిన్నప్పటి నుంచి కూడా దేవుని కొరకు బాణముగా అనేక మందికి సువార్త అందించేవారుగా, అనేకుల కొరకు దేవుని కొరకు అనేకమైన కార్యాలు మేమైతే కొద్దిగా చేస్తున్నాం, పిల్లలు ఇంకా దేవుని కొరకు కార్యాలు చేయాలి. మనసులో ఒక భారం నాకు కలుగుతుంటుంది, నేను దూరంగా ఉన్నాను, నా కుమారుని ఎలా దేవుడు ప్రార్థన చేస్తున్నాం కలుసుకోవాలి. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా దేవునిలో ఎదిగించాలి, దేవుని మాటలు చెప్పాలి. వాళ్ళు మాకంటే ఇంకా దేవుడి కోసం బలంగా వాడబడాలని ఆశ తృష్ణలో ఉంటుంటారు. వాళ్ళు ఇంకా దేవుడి కోసం ఏదైనా చేయాలి. ఎందుకంటే దూరంగా ఉన్నాం, ఎందుకంటే ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చేసాం, రావడానికి కలుసుకోవడానికి మార్గాలు లేవు, ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంకా దేవునిలో బలపడి దేవుని కోసం అనేకమైన కార్యాలు చేయాలని ఆశ. హల్లెలూయా. దేవుడు తప్పకుండా మరి ఆశ నెరవేర్చే దేవుడు ఏమన్నా. హల్లెలూయా, దేవుడు నామానికి మహిమ కలుగును. కాబట్టి ఆ మార్గాలు అంటే మన పిల్లలకి చెప్పాలి. చిన్నప్పటి నుంచి మన దేవుడి గురించి పిల్లలకి మనం నేర్పిస్తుంటే వాళ్ళు ఒకనొక దినాన్ని దేవుడి కోసం ఏమవుతారు, వాళ్ళు ఆయుధాలుగా మార్చబడతారు. ఈ దినాన అనేక మంది మరి సేవకులు మనం చూస్తుంటే ఎంతో మంది దేవుడు నడిపించినట్లుగా ఎన్నో అనేకమైన కార్యాలు మరి పాప శాపంలో అనేకమైన బంధకాల్లో ఉన్న వాళ్ళని మరి విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఓబేదెదోము వల్లే దేవుడి సన్నిధానాన్ని మన గృహాల్లో మరి రప్పించుకున్నప్పుడు మనం ఆశీర్వదించబడతాం. కాబట్టి ఒకవేళ మన జీవితంలో ఇంకా ప్రార్థనా జీవితం ఏం లేదేమో, ప్రార్థన చేసుకుంటలేదేమో ఎక్కువగా, ఆ జీవితాన్ని మనం ఏం చేసుకుంటూ ఉండాలి? ప్రార్థనా జీవితాన్ని ఆహ్వానించే వారుగా ఉంటుండాలి. పాటలు పాడుకోవడం, ఒకవేళ ఎలాగా సంఘంలో ఒకవేళ పాటలు పాడకపోవచ్చు, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు పాటలు పాడుకో. నేను ఖాళీగా ఉంటే ఎప్పుడైనా సమయం ఉంటే పాటల పుస్తకం తీసి వరుసనే వన్ బై వన్ అనుకుని పాటలు పాడుకుంటూ ఉంటాను. అదొక ఆనందం. హల్లెలూయా. దేవుళ్ళు ఆనందించాలి, దేవుళ్ళు ఆనందించాలి. ఎందుకంటే దేవుళ్ళో ప్రతినిత్యం కూడా ఆనందించే వారుగా ఉంటుండాలి. వాక్యం చదువుకున్నప్పుడు ఆనందించే వారుగా ఉండాలి, పాటల ద్వారా ఆనందించే వారుగా ఉంటుండాలి. ఇవన్నీ కూడా మన జీవితంలో చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని చూసి దేవుడు కూడా ఆనందించే దేవుడు అన్న. హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఇంకా చూసినట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయం చూద్దాం. మార్కు సువార్త 2వ అధ్యాయము, మార్కు సువార్త 2వ అధ్యాయము 1వ వచనం చూద్దాం.
కొన్ని దినములైన పిమ్మట
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను.
ఆయన మరల కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు కనుక వాకిటినైనను వారికి స్థలము లేకపోయెను.
వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటినైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యం బోధించుండగా.
ఆయన వారికి వాక్యం బోధించుండగా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూస్తే కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు కనుక వాకిటినైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. ఇక్కడ మనం మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడికి వచ్చినట్టుగా మనం చూస్తాం, కొన్ని దినములైన తర్వాత కపెర్నహూముకి మరి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వచ్చినప్పుడు అనేకులు మరి యేసు ప్రభువారు ఎప్పుడైతే వచ్చారో అక్కడికి ఎవరు వచ్చారంట? అనేక మంది కూడి వచ్చినట్లుగా. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ ఉంటే అక్కడ అందరూ కూడా ఎవరు జన సమూహము వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ కూడా కపెర్నహూములోకి వచ్చినప్పుడు మరి అనేకులు కూడి వచ్చి వాకిటినైనను వారికి స్థలం లేదు. అంటే గుమ్మంలో కూడా స్థలం లేదు. అంటే ఇక్కడ ఉన్న మరి చర్చ అంతా కూడా ఏమైపోయిందంట? యేసుక్రీస్తు ప్రభువారు సపోజ్ యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడికి వచ్చారు, ఇదంతా ఏమైపోయిందంట? నిండిపోయింది. ఇదంతా నిండిపోయి స్టేజ్ అంతా కూడా ఇక్కడ యేసు ప్రభువారు నుంచుంటే ఈ స్టేజ్ అంతా కూడా జనాలు కూర్చున్నారు. ఆ వాకిట గుమ్మం దగ్గర కూడా ఏమైపోయిందంట? స్థలం లేదంటే ఆ గుమ్మాలు కూడా నుంచుని చూస్తున్నారు. ఈ దినాల్లో ఎవరైనా గుమ్మం కాడ నుంచుని వాక్యం వినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. కోరహ కుమారులు అంటారు కదా, నీ వాకిట నీ వాకిట ద్వారపాలకులుగా, ఒక వాచ్మెన్గా ఉంటే చాలు నేనని కోరహ కుమారులు అంటూ ఉంటారు దేవుణ్ణి. నీ వాచ్మెన్గా నీ గుమ్మం దగ్గర ఉంటే చాలు మాకు అని కోరహ కుమారులు అన్నట్లుగా మనం చూస్తున్నాం దేవుని లేఖనాల్లో. అంటే వాకిటి కూడా నిండిపోయినట్లుగా అంత ఆశ లేదు. వాక్యం ఎంత విస్తారంగా ఉన్నప్పుడు కూడా జనాల్లో ఏం లేదు, పిల్లలకి విశ్వాసం లేదు, దేవుని సన్నిధికి దూరం అయిపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ చూస్తే వాకిటినైనా స్థలం లేకపోయాను, ఆయన వారికి వాక్యం బోధించుతుండగా, అంటే ఆ యొక్క గృహంలో వచ్చినప్పుడు, అంటే he was at home, అంటే దేవుడు ఆ గృహంలో ఉన్నప్పుడు, he was at home, ఆయన గృహంలో ఉన్నప్పుడు అక్కడ ఖాళీ లేదు, వాకిటి కూడా మరి ఖాళీ లేనట్లుగా చూస్తున్నాం. ఆ సమయంలో ఆయన ఏం చేస్తున్నారంట? వాక్యం బోధించినట్లుగా. ఆయన ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన వాక్యం అందించినట్లుగా మనం చూస్తుంటాం. ఆత్మ విషయంలో దీని లేని.